Hi hello friends, welcome back to my channel. ఈరోజు నేను సరికొత్త recipe తో మీ ముందరకు వచ్చేసాను. అదేంటో తెలుసా అండి? నార్మల్గా అందరూ చపాతీలో రకరకాలుగా ఇలా ఎగ్స్తో కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేనైతే చపాతీలోకి ఎప్పుడూ మా ఇంట్లో చేస్తూ ఉండే ఈ సింపుల్ recipe మీకోసం చూపిస్తున్నాను. చాలా ఈజీగా ఉంటుంది, తొందరగా కూడా అయిపోతుందండి. మీరు బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ తొందరగా ఏదైనా ప్రిపేర్ చేయాలి అనుకున్నప్పుడు అయితే ఇది మీరు చేసుకుని తినవచ్చు హ్యాపీగా, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇప్పుడు ఈ recipe ఎలా చేసుకోవాలో ఇప్పుడు మీకు చెప్తున్నాను. ఫస్ట్ ఆయిల్ వేసుకొని కొంచెం కరివేపాకు వేసుకొని మొత్తం ఆనియన్స్ ఒక 4 పెద్ద పెద్ద ఆనియన్స్ కట్ చేసుకొని ఇలా వేసుకోండి. మీకు కర్రీ ఎక్కువ మంది ఉంటే ఎక్కువ చేసుకోండి, లేకుంటే కొంచెం తక్కువగానే చేసుకోండి. ఇది 4-5 ఎగ్స్ కోసము ఇంత ఆనియన్స్ తీసుకున్నాను. ఒక టమాటో తీసుకుని సన్నగా తరిగేసుకొని ఇలా మొత్తం వేసేసుకొని అన్నీ కలిపేసుకుంటున్నాను. చూడండి, ఇలా బాగా కలిపేసుకోండి మొత్తం. ఇది చాలా సింపుల్ recipe అండి. మా ఇంట్లో తొందరగా ప్రిపేర్ ఏదైనా చేయాలంటే ఇదే చేసేసుకుంటాము. ఇలా కొంచెం పసుపు వేసుకున్నాను. పసుపు వేసుకున్న తర్వాత ఇలా మొత్తం బాగా మిక్స్ చేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను ముందుగా చూపించాను కదా, పచ్చిమిర్చిలు ఒక 3 తీసుకొని కట్ చేసుకొని ఇలా వేసేసుకొని ఇవి కూడా బాగా వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఆనియన్స్ బాగా ఇలా మగ్గడం స్టార్ట్ అయిపోతుంది. మనము ఇది చాలా తొందరగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి సరిపడేంత సాల్ట్ వేసుకున్నాను. ఇలా మొత్తం కలిపేసుకోండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మూత ఉంచేసేయండి ఒక 2 నిమిషాల వరకు. ఇప్పుడు తీసేసి కొంచెంసేపు చూసుకోండి. చూడండి, సగం వరకు ఆనియన్స్ బాగా కుక్ అయిపోయినాయి. ఆ తర్వాత మనము ఇంకొకసారి చూసుకుందాము. ఇలా చూసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర సన్నగా తరిగేసుకొని దీంట్లో యాడ్ చేసుకొని ఇది కూడా బాగా మిక్స్ చేసుకోండి. ఇలాగ మిక్స్ చేసుకున్న తర్వాత మనము ఎగ్స్ ఇప్పుడు చూపించాను కదా ముందుగా, ఇక బౌల్లోకి తీసుకొని ఇలా మొత్తం ఎగ్స్ అనేవి దీంట్లో యాడ్ చేసేసుకుంటున్నాను. ఇలా ఎగ్స్ వేసుకున్న తర్వాత కొంచెంసేపు వరకు ఒక 2 నిమిషాలు మనం వెయిట్ చేసి చిన్నగా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇలాగా కొంచెం కొంచెం చిన్నగా కలిపేసుకోండి ఎగ్స్. ఇలా కలిపేసుకుంటూ మామూలుగా మనము ఎలా కలిపేసుకుంటామో అలాగే కలిపేసుకోండి. ఇలా కలిపేసుకుంటూ కొంచెం కొంచెంగా మనం కుక్ చేసుకోవాలి. దీన్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టేసుకొని కుక్ చేసుకోండి. చూడండి, ఇప్పుడు ఎంత బాగా కుక్ అయిపోయిందో.
ఎగ్ ఇలా కుక్ అయిపోయిన తర్వాత మనం చెక్ చేసుకుంటూ ఒక 2-3 నిమిషాల వరకు ఉండనిస్తూ దీన్ని కుక్ అయిందో లేదో చెక్ చేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా ఎంతో ఫాస్ట్గా అయిపోయే ఈ చిన్ని recipe మీకోసము. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు చాలా బాగా నచ్చుతుంది. చాలా ఈజీగా కూడా ఫాస్ట్గా కూడా దీన్ని మనం ప్రిపేర్ చేసి చపాతీలోకి చాలా బాగుంటుందండి. మీ పిల్లలకు మీ ఇంట్లో వాళ్ళకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఒకసారి నాకు ట్రై చేసి కమెంట్ పెట్టండి. నా ఇచ్చిన వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఒక లైక్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇలా చపాతీలోకి మనం సింపుల్గా recipe ఇలా చేసుకుందాం. ఓకేనా మరి, బాయ్ బాయ్.